సంగారెడ్డి పట్టణంలోని ముప్పై రెండవ వార్డులో గల శ్రీ సీతారామ శివాంజనేయ క్షేత్రంలో బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి వైదిక నిర్వహణలో శ్రీమతి శ్రీ లత ఆనంతయ్య సహకారంతో శ్రీవైష్ణవి దేవి సహిత నవగ్రహ దివ్య ప్రతిష్టా మహోత్సవం రెండవ రోజు హోమం మరియు ధాన్య పూజ నిర్వహించారు. పూజా కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు కౌన్సిలర్ నాయికోటి రామప్ప మరియు భక్తులు మహిళలు ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
విశ్వేశ్వరే త్వం పరిపాల విశ్వం విశ్వాత్మికాధారయసీహ విశ్వం విశ్వేశరణ్యా భువతే భవంతే విశ్వాశ్రయాయే త్వయి భక్తినమ్రా స్వాహా.
ప్రసీద పరమాలయనోరితి
అర్పణమస్తు. నమో దేవ్యే మహాదేవ్యే శివాయే సర్వే భద్రాయే నియతః ప్రణతాస్మదః.
సర్వమంగళమాంగళ్యే శివే
నమోస్తుతే.
సర్వబాధావినిర్ముక్తో ధనధాన్యసమన్వితః.
మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి న సంశయః.
చక్రగదాశాంగగృహీత పరమాయుధే
ప్రసీదోస్తుతే స్వాహా. జగదంబ విశ్వపాలిని హర హర మహాదేవ హర జయ దుర్గే హర దుర్గే శివ దుర్గే సత్యా సంతు యజమానస్య కామాః.
క్లీం నమః
యస్సమాహితః
పశ్యంతి ఏతద్వదం శుంభనిశుంభయో స్వాహా.
అష్టమ్యాం దశాం నవమ్యాం చ ఏకదేశः శోషంత ఏవ ये భక్త్యా మమ మాహాత్మముత్తమం స్వాహా.
येषాం దుష్కృతం కించిత్ దుష్కృతోత్థానచాపదః.
శత్రుభ్యోర్వయంతः సదస్సులో వానరాదనः నశస్కానుతో యో వాక్రాతిత్సం భవిష్యతి స్వాహా.
తస్మాన్మమేతభక్త్యా పరమం స్వస్తిజం
తథా త్రివిధవత్వాత్మాహాత్మం శమయేన్ మమ స్వాహా.
తద్వక్ష్యతే సమ్యక్ నిత్యమాయతనే మమ తథా తద్విమోక్షామి సాన్నిధ్యం తత్ర మే స్థితం స్వాహా.
బలిప్రదానే పూజాయామగ్నికముచ్చార్యం శ్రావిమేవ స్వాహా.
జానతా వా ప్రీత్యా వహ్నిహోమం తథా కృతం స్వాహా.
శరత్కాలే మహాపూజా
ధనధాన్యసమన్వితः మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి న సంశయ స్వాహా.
శ్రుత్వా మమైదం పరాక్రమం చ యుద్ధే సుదాయతే నిర్భయః పుమాన్ స్వాహా.
సంశయాతి కళ్యాణం చోపపద్యతే నందతే చ
శృణుయా నమః స్వాహా.
ఉపసర్గాశమయ్యా
బాలగ్రహాభిభూతానాం బాలానాం శాంతికారక సంధానభేదే నృణాం మైత్రీకరణమాహాత్మం మమ మమ సంజలికారకం స్వాహా.
పుష్పార్ఘ్య
సవాహనాయే సపరివారా
నమః స్వాహా. జగదంబ విశ్వపాలిని మాతా కీ జయ. హర హర జయ దుర్గే హర దుర్గే శివ.
పుష్పావతే ప్రసోవతే ఫలనేన ఫలాహుతా
అశ్వాయ
భిషగ్రక్షోహామి వచాతనః నామవో మాతా కృతే తదా పరత్రణే తనయ నిష్కృతా అన్యావో
నిష్కృతిర్నామ కృతే రామయ ఉచ్చుష్మా ఓషధీన
నాంగావో గోష్ఠావిధేనతే
తవ పూరుషా సేన ఇవో రజమక్రమో ఆగయ్యక్ష్మ యా పరిణేర్యా ఫలా పుష్ప యాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూతా
నమస్తే వాయో
త్వమేవ ప్రత్యక్షం మాతా పూర్వరూపమో ప్రజాసంధిః
పితోత్తరరూపో ప్రజననగోదందానో అదాది
యచ్చధిప్రయో
ప్రజయా పశుభిః
బ్రహ్మవర్చసేనాన్నాద్యే
మాత్మనః సహస్వాహా
ఆవాయంతు బ్రహ్మచారిణ స్వాహా.
విసహాయంతు బ్రహ్మచారిణ స్వాహా యంతు బ్రహ్మచారిణ స్వాహా
ప్రవాయంతు బ్రహ్మచారిణ స్వాహా.
బాహి ప్రమాదత్య స్వాహా.
భూర్భువస్సువరితి వా ఏతాస్తిస్రోభ్యా
ఏతదధి విధాయ రుచిరవోచతో
పాంతం వా ఇదమిత్యేతదనుకృతిః స్మ వా అప్యో శ్రావయేత్యాశ్రావయంతే.
ఓమితి నామాని గాయంతి.
ఓమోషోమితి శస్త్రాణి.
ప్రేమ ఉండకూడదు, ఉండకూడదు, ఉండకూడదమ్మా. అది అది కూడా బంధం, అది బంధం. మమకారం అవి రెండు కారములు అన్నమాట. అహంకారం, మమకారం కారం. అందుకని ఉండకూడదు. అన్నింటినీ గెలవగలుగుతాం కానీ మమకారాన్ని, అహంకారాన్ని, ఈ రెండు కారాలని గెలవలేము మనం, సాధ్యం కాదు. గెలవాలంటే ఎవరి యొక్క అనుజ్ఞానం కావాలి? అమ్మవారి యొక్క అనుజ్ఞ కావాలి. ఉన్నాడా? చూసేటువంటి భావన మారాలి మనం. ఒక మహానుభావుడు చెప్తాడు, ఎందుకు పూజ చేస్తున్నారు ఇదంతా? శిలలకు ఎందుకు పూజ చేస్తున్నారు? గనుండంగా శిలలు ముక్కుడేల జీవులారా అని చెప్తారు. హృదయమంది అన్నింటికి అతీతమైన స్థితి అందున్నా.
మందారా జయ దేవ జయ దేవ.
జయ దేవ జయ దేవ జయ శ్రీ గురు దత్త హర శ్రీ గురు దత్త హారతిని గుణమేరా ఆశ్రిత మందారా జయ దేవ జయ దేవ.
బ్రహ్మా విష్ణు రుద్రాది గుణాత్మక రూప అనసూయ పుత్ర దత్త అవధూత జయ దేవ జయ దేవ.
జయ దేవ జయ దేవ జయ శ్రీ గురు దత్త హర శ్రీ గురు దత్త హారతిని గుణవే.
భవతి యతో వాచో నివర్తంతే
అప్రాప్య మనసా సహ
ఆనందం బ్రహ్మణో విద్వాన్
అతివేది కుతశ్చనేతి
తస్యేష ఏవ శారీర ఆత్మా తస్మాత్ వా ఏతస్తవాన్ కామాన్ సమశ్నుత ఇతి తస్యేష ఏవ శారీర ఆత్మా एव శిరః
యః పూర్వస్య తస్యైవ యః మోదో దక్షిణః పక్షిః
ప్రమోద ఉత్తరః పక్షః అసన్నేవ స భవతి
ఆనంద ఆవదే అధ బ్రహ్మేతి చేదేదం కర్వామహే.
అస్తి బ్రహ్మ యస్మినావధీతమస్తు మా.
తదుపరి ధాన్యరాశిం నిధాయ ముద్గానాపూర్య తండులానాస్తీర్య వాసాంతర్గత దేవతాభ్యో నమః. ధ్యాయామి. సునీతే పునరస్వావిచక్రం పునః ప్రాణమిగణం ఓ దేయమోగా.
పునరస్వార్జక్రం యో పశ్యేమ సూర్యముచ్చరన్ తమరమనే మృడయా పాద్యం సమర్పయామి.
ధాన్యాదివాసాంగ సపరివార దేవతాభ్యో నమః.
హస్తయోః అర్ఘ్యం సమర్పయామి.
ధాన్యాదివాసాంగ దేవతాభ్యో నమః.
ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వేద
ఆయతనాన్ భవతి పుష్పాక్షతాని సమర్పయామి. ధూపమ వనస్పతిర్భవాన్ సమర్పయామి. నివేదనమ భోర్భవస్సువః గాయత్ర్యా అర్భిప్రో దేవ జయ శ్రీ గురుదత్త హర శ్రీ గురుదత్త హారతి నీ గుణవేరాశ్రిత మందారా జయ దేవ జయ దేవ.
హర జయ దేవ జయ దేవ జయ శ్రీ గురు దత్త హర శ్రీ గురు దత్త హారతిని గుణమేరా ఆశ్రిత మందారా జయ
రూప అనసూయాత్రి పుత్ర దత్త అవధూత జయ దేవ జయ దేవ.
జయ దేవ జయ దేవ జయ శ్రీ గురు దత్త హర శ్రీ గురు దత్త హారతిని గుణమేరా ఆశ్రిత మందారా జయ దేవ జయ దేవ
గురు చరణ స్మరణ మాత్ర సంతుష్ట భూతార్తిహరణ జయ దేవ జయ దేవ.
జయ దేవ జయ జయ శ్రీ గురుదత్త హర శ్రీ గురుదత్త భారతే.
జై గురుదత్త. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయేత్ సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సీతారామ శివాంజనేయ క్షేత్రం నందు అతి గొప్పనైనటువంటి వైష్ణవీమాత ప్రతిష్టాపన మహోత్సవం అత్యంత వైభవోపేతంగా ఘనంగా జరుగుతూ ఉన్నది. తథైవ వైష్ణవీ శక్తి గరుడోపరి సంస్థిత వైష్ణవీ విష్ణురూపిణి. ఇట్లా అనేక గ్రంథాలలో అనేక ప్రమాణాదులు ఉన్నాయి. విష్ణు శక్తే వైష్ణవి మహాశక్తి. ఆ వైష్ణవీ శక్తిని దర్శించడం చేత అమ్మవారు చతుర్భుజముల చేత శంఖచక్ర గదాశాంగా గృహీత పరమాయుధే ప్రసీద వైష్ణవీ రూపే నారాయణి నమోస్తుతే. నారాయణీ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి వైష్ణవిని ధ్యానిస్తే మాయ నుండి ఈశ్వరుణ్ణి చేరేటువంటి జ్ఞానం మనలో అంకురిస్తుంది. అటువంటి మాయాతీతమైనటువంటి శక్తి వైష్ణవీ శక్తి. అంత గొప్ప శక్తిని ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటి వైష్ణవీ దేవాలయ నిర్మాణము మన దగ్గర కావడం, అది సీతారామాంజనేయ శివాంజనేయ క్షేత్రమునందు జరగడం మనందరి యొక్క పూర్వజన్మ సుకృత భాగ్య విశేషణ. అందున ఇంకొకటి శ్రావణ శుద్ధ పౌర్ణమి, రేపటి రోజు వైష్ణవీ మాత ఆవిర్భవించినటువంటి రోజు అని మేరుతంత్రమిత్యాది గ్రంథములు దేవీ భాగవతంలో వైష్ణవీ నిరూపణంలో చెప్పడం జరిగి ఉన్నది మనకు. అటువంటి అమ్మవారి జన్మోత్సవం రోజు అమ్మవారిని ప్రతిష్ఠించుకునేటువంటి భాగ్యం మనకందరికీ సీతారామ శివాంజనేయ క్షేత్రం ఇచ్చినటువంటి గొప్ప వరం. మూడు రోజులుగా ఈ ప్రతిష్టా కార్యక్రమం శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో పీఠ నిర్వహణలో జరుగుతూ ఉంది. సిద్ధాంతి గారి రెండు వందల ఇరవై ఐదవ ప్రతిష్ట ఈ ప్రతిష్ట కావడం విద్యాపీఠానికి కూడా అమ్మవారు ఇచ్చినటువంటి వరంగా భావిస్తూ నిన్న కార్యక్రమం త్రయోదశి తిథినందు ప్రారంభం చేయడం జరిగి ఉన్నది. శనివారం, ఆదివారం, సోమవారం నిన్న గణపతి పూజ, అదేవిధంగా మండల దేవత ఆవాహన పూజనం, అగ్ని ప్రతిష్టాపన, గణపతి హోమం, తర్వాత బింబ సంస్కార పూర్వక జలాధివాస కార్యక్రమం ఉదయం నుండి రాత్రి వరకు నిర్వహించడం జరిగింది. ఈరోజు చాలా విశిష్టమైనటువంటి చండీయాగంతో పాటుగా ఆవాహిత దేవతా పూజన కార్యక్రమం, అదేవిధంగా ధాన్యాదివాస కార్యక్రమం ఈ మధ్యాహ్నం వరకు నిర్వహించడం జరిగింది. సాయంత్రం తర్వాత ప్రాసాద సంస్కార పూర్వక విశేషమైనటువంటి మూలమంత్ర హోమాదులతో పాటు విశేషమైనటువంటి పుష్ప ఫల శయ్యాదివాస కార్యక్రమం ఈరోజు సాయంకాలం, రేపు ఉదయం అత్యంత గొప్పనైనటువంటి ముహూర్తంలో ఏడు గంటల రెండు నిమిషాలకు ప్రాణప్రతిష్టాపన, యంత్ర ప్రతిష్టాపన కార్యక్రమాన్ని సవైదిక విధానంలో నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరికీ కూడా గొప్ప అవకాశం. వైష్ణవి విష్ణురూపిణి, విష్ణు శక్తిని వైష్ణవి శక్తిగా దేవీ భాగవతం చెప్పి ఉన్నది. ఈ వైష్ణవి మాతను దర్శించుకుంటే మంచి ధైర్యం కలుగుతుంది. అదేవిధంగా మంచి బుద్ధి ప్రచోదితం చేస్తూ ఉంది. మనలో ఉండేటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలను సంహారం చేస్తుంది ఆ మాయాశక్తి. అటువంటి పంచభూతాత్మకమైనటువంటి ఈ మహారాజ్ఞిని దర్శించుకొని తరించవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తూ ఆశీర్వదిస్తూ జై గురుదత్త. వైష్ణవి మాతాకీ జై.